Welcome friends. ఈ వీడియోలో మనము standard sizes of doors, doors యొక్క స్టాండర్డ్ సైజుల గురించి తెలుసుకుందాము. ఇది దాదాపుగా అందరికీ తెలుసని అనుకుంటారు, కానీ కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. సో ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, చిన్న వీడియోనే కాకపోతే చాలా ఇంపార్టెంట్ వీడియో. దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు వస్తాయి. జనరల్గా అందరికీ తెలిసినవి అయినా కూడా దాంట్లో కొన్ని ఎక్స్ట్రా విషయాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్టాండర్డ్ సైజెస్ విషయానికి వస్తే ఫస్ట్ మెయిన్ డోర్. మెయిన్ డోర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనకు వాస్తులో 50% ఎఫెక్ట్ చూపిస్తుంది ఈ మెయిన్ డోర్ అనేది. సో జనరల్గా మనం వాడుకునే సైజ్ ఏంటంటే 3 feet 6 inches into 6 feet 9 inches. జనరల్గా ఈ సైజు వాడుకుంటాం. ఇంకా కొన్నిసార్లు ఏం చేస్తారంటే 3 feet 6 inches సరిపోదు మాకు, 4 feet కావాలని పెట్టుకుంటారు. 4 feet by 6 feet 9 inches. So ఇక్కడ ఇది మారింది, 3 feet 6 inches and 4 feet, కానీ ఇది మాత్రం మారలేదు. ఎందుకు అంటే మనకు 7 నంబర్ 7 feets పెట్టుకోకూడదు, మంచిది కాదు. 7 నంబరు మంచిది కాదు. 7.5 అంటే 7 feet 6 inches number, 7.5 కూడా మంచిది కాదు. సాత్ అంటారు, సడే సాత్ అంటారు. సో మనం ఏం చేయాలి, రిస్ట్రిక్ట్ చేసుకోవాలి 6 feet 9 inches. అయితే మెయిన్ డోర్ అయినప్పుడు ఏం చేయాలంటే అన్ని డోర్ల కంటే పెద్దగా ఉండాలి కాబట్టి ప్లస్ 1 inch, 1 inch లేదా 2 inches కూడా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. కానీ 7 ఫీట్లో పడకూడదు, గుర్తుపెట్టుకోండి. 6 feet 11 inch వరకు పెట్టుకోవచ్చు, తప్పులేదు. కొంతమంది చేస్తారు 8 feet పెడతారు, 4 feet by 8 feet పెడతారు. కానీ మనకు ఒక లుక్ అనేది, ఈస్థెటిక్ వ్యూ అనేది ఉండాలంటే మనకు వెడల్పుకు తగ్గ హైట్ ఉండాలి. ఇప్పుడు మనిషి బక్కగా ఉండి ఇంత పొడుగున్నాడు అనుకోండి, ఎలా కనబడతాడు? మంచి కనబడడు. అంటే పొడుగుకు తగ్గ పర్సనాలిటీ ఉండాలి. సో వెడల్పును బట్టి హైట్ ఉండాలి. కానీ ఇష్టం వచ్చినట్టు మనం 8 ఫీట్లు, 9 ఫీట్లు, 10 ఫీట్లు అని అట్లా పెట్టుకోకూడదు. సో గుర్తుంచుకోండి, పొడవుకు వెడల్పుకు ఒక మంచి లుక్ వచ్చే నిష్పత్తి ఉండాలన్నమాట. ఓకే, సో మీరు అతిగా కూడా హైట్ పెంచుకోకండి, 8-9 ఫీట్లు పెట్టకండి. ఒకసారి కొన్నిసార్లు ఏం చేస్తారంటే మెయిన్ డోర్ అనేది పెద్దది పెడతారు విత్ విండోస్.
ఇది డోరు, దీనికి ఇటొక విండో పెడతారు, ఇటొక విండో పెడతారు, ఇంకొక వెంటిలేటర్ పెడతారు, తర్వాత పైన కూడా వెంటిలేటర్ ఇస్తారు. ఇటువంటప్పుడు మాత్రం మనకు టోటల్ హైట్ వచ్చేసి 8 ఫీట్ 3 ఇంచెస్ లేదా 8 ఫీట్ 6 ఇంచెస్ దాకా వస్తుంది. ఎందుకంటే వెడల్పు కూడా పెరుగుతుంది, హైట్ కూడా పెరుగుతుంది, వెంటిలేటర్స్ కలిసి వస్తాయి, డోర్స్ కలిసి వస్తాయి. ఇవి ఓపెనబుల్ ఉంటాయి, ఈ రెండు, ఇవి ఫిక్స్డ్ ఉంటుంది. కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఇక్కడ దాకా కూడా పెట్టుకుంటారు. కానీ నా సజెషన్ ఏంటంటే ఇక్కడ వరకే పెట్టుకోవాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. ఆ గ్లాసెస్ మీద నీళ్ళు అవి చిల్లడము, దుమ్ము చిల్లడం, దానివల్ల డస్టీగా అవుతుంటాయి. కాబట్టి మనము కొంత హైట్లో వదిలిపెట్టి ventilator fixed, glass, openable windows, మళ్ళీ ఫిక్స్డ్ పైన వెంటిలేటర్స్ పెట్టుకోవాలి. ఇది బాగానే ఉంటుంది. కానీ ఈ డోర్కి 3.5కి 8 ఫీట్లు 8.5 ఫీట్లు పెడితే ఆక్వర్డ్గా ఉంటుంది, మంచి లుక్ రాదు. సో మంచి అందంగా కూడా ఉండాలి. మెయిన్ డోర్ అనేది అందంగా ఉండాలి, బలంగా దృఢంగా ఉండాలి, మంచి రేషియో కూడా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, అన్నిటికంటే ముఖ్యమైన ద్వారం కాబట్టి అన్ని విధాలా మంచిగా ఉండాలి, డిజైన్ కూడా బాగుండాలి. కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఇక్కడ దేవతా విగ్రహాలు వేస్తారు. ఈ తప్పు మాత్రం చేయకండి మీరు. ఎందుకంటే దేవుళ్ళను మనం పూజ గదిలో లేదా ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి, కానీ వాళ్ళే మనకు ద్వారపాలకులు కాదు. కాబట్టి అటువంటి పనులు చేయకండి. ఏమైనా లతలు డిజైన్లు వేసుకోండి, దేవుళ్ళే మాత్రం వేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, మెయిన్ డోర్ విషయం ఇంతటితో వదిలేద్దాం. Next bedroom doors. Bedroom doors విషయానికి వచ్చేసరికి ఇదే స్టాండర్డ్ హైట్ తీసుకుందాం. అన్ని డోర్లు ఈక్వల్ హైట్ ఉండాలి, టాప్ అనేది ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉండాలి. సో ఎంత 6 feet 9 inches. Okay, వెడల్పు విషయానికి వస్తే బెడ్రూమ్కి 3 ఫీట్ ఎనఫ్, 3 ఫీట్ అనేది సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మనకు పెద్ద పెద్ద మంచాలు ఉన్నాయనుకోండి, maximum 3 feet 3 inches into 6 feet 9 inches పెట్టుకోవచ్చు. 3 feet 3 inches into 6 feet 9 inches పెట్టుకోవచ్చు. అయితే మెయిన్ డోర్ విషయంలో ఇంకొకటి మనం గమనించాలి. ఈ 3.5 ఇంటూ 6 9 లేదా 4 ఇంటూ 6 9 లేదా ఇలా ఉంటే ఇది ఎంత వస్తుందంటే అప్రాక్సిమేట్గా 6 feet 6 inches into 8 feet 3 inches or 8 feet 6 inches వస్తుంది. మెయిన్ డోర్ విషయంలో మాత్రం మీరు తప్పకుండా ఆయం లెక్కించుకోండి. దాని ఫలితాలు ఎలా ఉంటాయి చూసుకొని ఆయం లెక్కించుకొని పెట్టుకుంటే ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బెడ్రూమ్ అయిపోయింది. Next outer doors.
సెకండ్ మెయిన్ డోర్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఒకటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఉందనుకోండి, ఈస్ట్లో ఒక ద్వారం పెడతాము, నార్త్లో కూడా పెడతాము, లేదా వెస్ట్లో పెడతాము. ఒక్క దర్వాజా ఎప్పుడు కానీ ఎత్తకూడదు. మనము దర్వాజా ముహూర్తం చేసినప్పుడు కంపల్సరీ రెండు ద్వారాలు ఎత్తాల్సిందే జంటగా, విడివిడిగా ఒక్కొక్కటి ఎత్తకూడదు, రెండు ద్వారాలు ఎత్తాలి. సో సెకండ్ మెయిన్ డోర్ ఉందనుకోండి, second main door for example west facing ఇల్లు ఉంది లేదా సౌత్ ఫేసింగ్ ఇల్లు ఉంది, ఇంకొకటి ఈస్ట్ ఫేసింగ్లో పెడతారు కదా. అటువంటి వాటికి ఏం చేయాలంటే మెయిన్ డోర్ కంటే పెద్దగా కాకుండా 3 feet 3 inches into 6 feet 9 inches ఇట్లా పెట్టుకోవాలి. లేదంటే మామూలుగా 3 ఫీట్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ మాత్రం మనకు ఆప్షన్. నెక్స్ట్ బెడ్రూమ్ డోర్స్ అయిపోయినాయి, మెయిన్ డోర్ అయిపోయింది, సెకండ్ మెయిన్ డోర్ కూడా అయిపోయింది. బయటి అనమాట. సెకండ్ అండ్ థర్డ్ అనుకుందాం. సెకండ్ అండ్ ఇంకొకటి పెట్టింది అనుకోండి, థర్డ్ కూడా అవుతుంది. ఇటువంటి వాటికి మాత్రం మనం ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. Next bathroom doors. Bathroom door విషయానికి వచ్చేసరికి 2.5 సరిపోతుంది. 2 ఫీట్ల 6 అంగుళాలు, 2 ఫీట్ల 6 అంగుళాలు ఇంటూ 6 ఫీట్ల 9 అంగుళాలు. ఒక మెయిన్ డోర్ విషయంలో 1 or 2 inches కలుపుకోవాలి. మిగతా అన్నీ కూడా ఒకటే హైట్ ఉంటాయి, విడతలు మారుతాయి. ఇప్పుడు బెడ్రూమ్ వచ్చేసరికి 3 ఫీట్లు లేదా 3 ఫీట్ల 3 ఇంచులు. Second and third main door అంటే బయటి డోర్లు వచ్చేసరికి 3 feet 3 inches or 3 feet into 6 feet 9 inches. Bathroom doors వచ్చేసరికి 2 feet 6 inches into 6 feet 9 inches లేదా 2 feet 9 inches కూడా పెట్టుకోండి, తప్పేం లేదు. అన్ని ద్వారాలు టాప్ లెవెల్ ఈక్వల్గా ఉండాలి. మెయిన్ డోర్ ఒకటి అట్లీస్ట్ 1 ఇంచు, ప్రధాన ద్వారం కాబట్టి 1 ఇంచు ఎక్కువ ఉండాలి. కర్ర మందం ఉండాలి, మంచి డిజైన్ ఉండాలి, పగుళ్ళు అవి లేకుండా చూసుకోవాలి. మంచి కర్ర సెలెక్ట్ చేసుకొని చేపించుకోవాలి మెయిన్ డోర్. ఓకే ఫ్రెండ్స్, ఇవి డోర్స్కి సంబంధించినటువంటి విషయాలు. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అవుటర్ డోర్స్, బయటి డోర్లు ఏవైతే ఉంటాయో మెయిన్ డోర్ కానీ తర్వాత ఇంకా మిగతా పక్కల డోర్ కానీ, outer doors compulsory double leaf ఉండాలి. 2 లీఫ్, 2 లీఫ్ అంటే 2 రెక్కలు.
మిగతా డోర్లకి సింగిల్ డోర్ ఉన్నా పర్వాలేదు, కానీ దీనికి మాత్రం డబుల్ డోర్ ఉండాలి. బయట దర్వాజాలన్నీ కూడా డబుల్ డోర్ పెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్లో ఏం చేస్తున్నారంటే బిల్డర్ కట్టి అమ్ముతాడు కాబట్టి సింగిల్ డోరే పెట్టేస్తున్నారు. సో అట్లా కాకుండా డబుల్ డోర్ పెట్టించుకోవాలి మనం చెప్పైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉపోద్ఘాతం అవుతుంది, కానీ ఇంపార్టెంట్ విషయం మాత్రం ఇది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.